గురు సేవ చేయక కోరి యోగములెన్నో, గురు సేవ చేయక కోరి యోగములెన్నో చేసిన మోక్షంబు చెందరయ్యా. గ్రంథ శోధన చేసి ఘనులమైతి మటనిన ఈ జన్మ రాహిత్యంబు చెందరయ్యా. కాయమే స్థిరమని కాలంబు గడిపిన కాల యముని బాధ తప్పదయ్యా. జాలంబు చేసిడి మూల ప్రకృతి బట్టి జ్ఞానాగ్ని పురిగొల్పి కాల్చరయ్యా. సర్వయాత్రలు గురుయాత్రకు సమముగాదు, భక్తి విశ్వాసములు మీరు బడయరయ్యా. ముక్తి మార్గంబునకు ఇదే మూల మనుసు సుబ్బగురు దెల్పె వెంకట సుబ్బయ్యకును. చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చేరి సద్గురుని వెతకండి. మీరు చేరి సద్గురుని వెతకండి.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చేరి సద్గురుని వెతకండి. మీరు చేరి సద్గురుని వెతకండి.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చేరి సద్గురుని వెతకండి. మీరు చేరి సద్గురుని వెతకండి. అవనిలో వృక్షములో అధికముగా పొర్లాడి, అవనిలో వృక్షములో
అధికముగా పొర్లాడి,
అందునొక బీజంబు క్రింద బడి మొలచేనట.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చేరి సద్గురుని వెతకండి. మీరు చేరి సద్గురుని వెతకండి.
మూల మంత్రము కను కొండోయి జనులారా, ముక్తి మార్గము వెతకండి. మీరు ముక్తి మార్గము వెతకండి.
మూల మంత్రము కను కొండోయి జనులారా, ముక్తి మార్గము వెతకండి మీరు, ముక్తి మార్గము వెతకండి.
వాల్మీకి నారదులు నిమిషమైనను మరువక హంసధ్వజం బెరిగి హరిపురము చేరిరట. పూరకము రేచకము తారకము చూటిరిగి నడువవలని బాట నాణ్యముగా తెలుసుకుని ఇరువాది 1600 హంసాలు జపంబు జరిగితే జననంబు లేదు అట.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చెరి సద్గురుని వెతకండి మీరు, చెరి సద్గురుని వెతకండి.
రాతే ప్రతిమలో నమ్మ కండోయి జనులారా, నాతి వలపులు మానుకోండి మీరు, నాతి వలపులు మానుకోండి.
ఓ రాతి ప్రతిమలు నమ్మ కండోయి జనులారా, నాతి వలపులు మానుకోండి మీరు, నాతి వలపులు మానుకోండి.
నీతి దప్పక మనసు నిత్యముగా దృఢపరచి కామ క్రోధాదులను కాల్చి మసిగా చేసి అష్టమద గజములను ఇష్టముతో తెగ నరికి కంటి పాపల నడుమ కాశీ క్షేత్రము గాని నవరత్న ఖచితమై నట్టి పీఠము నందు స్త్రీ పురుషుడునుగాక శ్రీరాములుండు నట.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చెరి సద్గురుని వెతకండి మీరు, చెరి సద్గురుని వెతకండి.
తొమ్మిది ద్వారముల కొంపోయి జనులారా, తోలు బొమ్మని తలసుకోండి మీరు, తోలు బొమ్మని తలసుకోండి. తొమ్మిది ద్వారముల
కొంపోయి జనులారా, తొలు బొమ్మని తెలుసుకోండి మీరు, తొలు బొమ్మని తెలుసుకోండి.
ఇమ్ముగా మేలెరిగే ఇహసు కంబులు మాని జోడు పెన్నగారులో దృశ్య చిన్నులు చూసి బారుగా నూదుచు దృక్కు సోదృడ పరసి ప్రాకారమంటపాల్ పదిలముగా చేసుకుని శ్రీశైల పర్వత శిఖరమందున నల్ల గుడ్ల నడుమన ఒక్క గోబా గూర్చున్నదట.
నాదట చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చెరి సద్గురుని వెతకండే మీరు, చెరి సద్గురుని వెతకండే.
చెట్టు మర్మము బాధ గురువుల నమ్మ, బాధ గురువుల నమ్మ కండోయి జనులారా, బోధ గురువుల నేత కండే మీరు, బోధ గురువుల నేత కండే. బాధ గురువుల నమ్మ
బాట గురువుల నమ్మ కండోయి జనులారా, బోధ గురువుల వెతకండే మీరు, బోధ గురువుల వెతకండే.
ఏ వేద ప్రమాణమునకు వ్యతిరిక్తము కాకుండా నడువవలని బాట నాణ్యముగా తెలుసుకొని ఈ జన్మమున కంటే అధిక జన్మము లేదు, గిట్టిపోతే మళ్ళీ పుట్టుకలు లేవండి. ఇతర వేల్పుల యందు ఉంచకను చిత్తంబు స్థిర చిత్తుడై ఉంటే పరము గలిగుండు నట.
నట చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చెరి సద్గురుని వెతకండే మీరు, చెరి సద్గురుని వెతకండే.
చెట్టు మర్మము తెలుసు చెట్టు మర్మము. చెట్టుపై ఒక ఫలము కలదోయి జనులారా, పట్టుకొనుటకు పట్టు పడదు, ఎవరు పట్టుకొనుటకు పట్టు పడదు. చెట్టుపై ఒక
చెట్టుపై ఒక ఫలము కలదోయి జనులారా, పట్టుకొనుటకు పట్టుబడదు ఎవరు, పట్టుకొనుటకు పట్టుబడదు.
ఓ ఒట్టే మాటలు కాదు, ఉర్వి లోపల ఒక చెట్టు బుట్టెను చివరి కిందుపై మొదలుండే ఇట్టి మర్మము కంటే ఎట్టి కర్మలు యున్న కట్టుబడిపోవునని నారాయణదాసు గుట్టు గురువుల చేరి పట్టి సాధించితే పుట్టు గిట్టులో లేని బట్ట బయలుండు నట.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చెరి సద్గురుని వెతకండి మీరు, చెరి సద్గురుని వెతకండి.
అవనిలో వృక్షములో అధికముగా పొర్లాడి, అవనిలో వృక్షములో అధికముగా పొర్లాడి అందునక బీజంబు క్రింద బడి మొలచేనట.
చెట్టు మర్మము తెలుసు కొండోయి జనులారా, చెరి సద్గురుని వెతకండి మీరు, చెరి సద్గురుని వెతకండి.
జీవా చిక్కులో తగిలినావా, జీవా చిక్కులో తగిలినావా, జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావా.
జీవా చిక్కులో తగిలినావో జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావో.
కొవ్వి కోతి వలె తిరుగక నీవు, కొవ్వి కోతి వలె తిరుగక నీవు, భావములో గురు ధ్యానము జేయర
జీవా చిక్కులో తగిలినావా జన్మంబులెత్తిర జీవా చిక్కులో తగిలినావో.
నటనం పో స్త్రీలు నెలకొకనాడు, నటనం పో స్త్రీలు నెలకొకనాడు, రక్తంబో చూడ ముట్టు ముట్టుకోవద్దని ఏరో. అట్టి అవని చండాల రక్తమున, అట్టి అవని చండాల రక్తమున పుట్టినావు నీకెట్ల సహించర
జీవా చిక్కులో తగిలినావా జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావో.
జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావో.
జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావో.
తొడరే బహుయోని కూపమందు, తొడరే బహుయోని కూపమందు జన్మించినావు తెలియక మోసపోయినావు.
తొడర్
జాతులెన్నో జన్మంబులెన్నో, జాతులెన్నో జన్మంబులు కడు రోతల బడి నీవు పొరలుచుండావుర జీవా.
జన్మంబులెన్న కడు జీవా చిక్కులో తగిలినావో. జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావో.
రోత కడుపులో పుట్టినావు, రోత కడుపులో పుట్టినావు, నీవు భ్రాంతి చేత నారి మణివలలో తగిలినావు. రోత కడుపు
రోత కడుపులో పుట్టినావో, నువ్వు భ్రాంతి చేత నారి మణివలలో తగిలినావో.
జాతులెన్న జన్మంబులెన్న కడు రోతల బడి నీవు పొరలుచుండావుర జీవా.
జీవా చిక్కులో తగిలినావో. జన్మంబులెత్తే జీవో చిక్కులో తగిలినావో.
ఆ కట్టే వంటిది కదరా ఘటము, కట్టే వంటిది గదరా ఘటము, అన్నయ్య వినరా వట్టి ఎముకాల కీళ్ళ నరము. పుట్టిన వంటిది గదరా ఘటము, అన్నయ్య వినరా వట్టి
కట్టే ఘటమో అన్నయ్య వినర వట్టే ఎముకాల కీళ్ళ నరమో.
పుట్టినావు ఈ ముట్టు రక్తములో, పుట్టినావు ఈ ముట్టు రక్తములో, గుట్టు తెలియక భ్రష్టుడవైతివి
జీవా చిక్కులో తగిలినావో. జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావో.
ఆ వరకాయ పురి శ్రీ గంగాధరుని, వరకాయ పురి శ్రీ గంగాధరుని నెర నమ్ముకోని గురురాయ అవధూత స్మరణ.
జన్మం
స్మరణ చేసి మరి మాయను తెగగోసి, స్మరణ చేసి మరి మాయను తెగగోసి దారుణిలో బహు ధీరుడవౌరా జీవా.
జీవో చిక్కులో తగిలినావో. జన్మంబులెత్తి జీవా చిక్కులో తగిలినావో.
జీవా చిక్కులో తగిలినావు, జన్మంబులెత్తే జీవా చిక్కులో తగిలినావు.
జన్మంబులెత్తి జీవా చిక్కులో తగిలినావు.
రోత కడుపులో పుట్టినావు, నీవు భ్రాంతి చేత నారీ మణివలలో తగిలినావు. జాతులెన్న జన్మంబులెన్న కడు రోతల పడి నీవు పొరలుచుండావుర జీవా.
జీవా చిక్కులో తగిలినావు, జన్మంబులెత్తి జీవా చిక్కులో తగిలినావు.
రామానందం భజ గోవిందం హరి హరిలో రంగ హరి సీతారాం హరి ఆంజనేయ వరద గోవింద అక్రూర వరద గోవింద లక్ష్మీ నరసింహ వరద గోవింద హర నమః పార్వతీపతియే హర హర మహాదేవ శంభో.
హర హర మహాదేవ శంభో.